సత్యనిష్ఠుడు శిష్యులతో సమావేశమై వ్యాస ప్రార్థన మొదలుపెట్టాడు. వ్యాసం వశిష్ఠ నప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ విష్ణురూపాయ వ్యాసయే నమః. నమో వైబ్రహ్మనిధి వాసిష్ఠాయ నమః అని అందరి చేత చెప్పించి తర్వాత, నాయనలారా, తల్లులారా, మనం మనోమయ కోశాన్ని జయించడానికి దశ మహావ్రతాలను ఎలా ఆచరించాలో తెలుసుకున్నాం. తర్వాత అన్నమయ కోశం. అన్నమయ కోశం కూడా యోగాసన సాధన ద్వారా మరియు క్రియలు, బంధాలు అనేటువంటి ప్రక్రియ ద్వారా అన్నమయ కోశాన్ని కూడా జయించవచ్చు. తదుపరి ప్రాణమయ కోశం. ప్రాణమయ కోశాన్ని జయించడానికి ముందు స్థిరమైన ఆసనాన్ని సాధించాలి. స్థిరం సుఖం ఆసనం అని పతంజలి మహర్షి చెప్పారు కదా. అటువంటి స్థిరమైన ఆసనం ఎలా సిద్ధిస్తుంది అని తెలియజేయడానికి సాధన పాదంలో నలభై ఏడవ సూత్రం ప్రయత్న శైథిల్యానంత సమాపత్తిభ్యాం అంటే యోగాసనాలలో కొన్ని ముఖ్యమైన ఆసనాలు ఉన్నాయి. అది మొదటిది స్వస్తికాసనం, రెండవది పద్మాసనం, మూడవది వజ్రాసనం, నాలుగవది సిద్ధాసనం. ఈ నాలుగు కూడా చాలా ముఖ్యమైనవని మీరు గ్రహించాలి. చెప్పగానే శ్రావణభూతి పైకి లేచి, గురువుగారు, ఈ నాలుగు ఎందుకు ధ్యానానికి ప్రాణాయామకు వాడతారు, ఉపయోగించుకోవాలి అని అడిగాడు. చెబుతాను బాబు, చెప్తాను. ఈ నాలుగు ఆసనాలు కూర్చొని చేసే పద్ధతి. ఇవి స్థిరంగా మనకు ఎంతసేపు కూర్చున్నా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండగలిగేంత వరకు సాధన చేయాలి. ముఖ్యంగా ఈ నాలుగింటిలో వెన్నెముక నిటారుగా ఉంటుంది, అంటే తొంభై డిగ్రీల కోణంలో ఉంటుంది. అలా కూర్చున్నప్పుడు మాత్రమే మనకు విశ్వంలో ఉన్న దైవ విశ్వశక్తి మనలో ప్రవేశించి మనను ఉత్తేజపరిచి చైతన్యవంతుల్ని చేస్తుంది, యోగ సాధనకు అర్హులుగా మార్చుతుంది. వెన్నెముక అనేది శక్తి గ్రహీత కేంద్రం. అంటే విశ్వంలో ఉండే విజ్ఞానాన్ని, సర్వశక్తుల్ని ఈ యొక్క వెన్నెముక ద్వారానే గ్రహించగలమని మన యోగులు పూర్వం ఎప్పుడో తెలియజేసి ఉన్నారు. కనుక అటువంటి వెన్నెముకను మనం చక్కగా నిలబెట్టినప్పుడే మనం ఆ జ్ఞానాన్ని గ్రహించగలుగుతాం.
నిరంతర సాధన ద్వారా ప్రయత్నం చేయగా శారీరక వ్యవస్థలైనటువంటి జీర్ణ వ్యవస్థ, నాడీ మండల వ్యవస్థ, అస్థికల వ్యవస్థ, శ్వాసక్రియా వ్యవస్థ, హృదయ వ్యవస్థ మొదలైనటువంటి వాటికి సంబంధించినటువంటి అవయవాలన్నీ కూడా స్వాధీనమవుతాయి. అవి ఎంతసేపైనా అలాగే ఉండడానికి సిద్ధమై ఉంటాయి. మానవ శరీర పరిణామం గురించి మనకు తెలుసు. బాల్యము, యవ్వనము, కౌ కౌమార్యము, వార్ధక్యము. ఇలాంటి స్థితులు పొందుతున్నప్పుడు శరీర అవయవాలు మాత్రం చాలా చక్కగా పనిచేయాలి, ఆరోగ్యంగా పనిచేయాలి. అందుకే యోగాసనాల సాధన ముఖ్యము. వ్యవస్థలన్నీ స్వాధీనమైన తర్వాత, ఆసనముల స్థిరత్వం లభించిన తర్వాత అనంతమైన విశ్వంలో ఉన్న విశ్వజ్ఞానాన్ని గ్రహించడానికి సులభతరమవుతుందని చెప్పాను. హఠయోగ గ్రంథ రచయిత అయినటువంటి స్వాత్మారామ యోగీంద్రులు ఏమంటున్నారంటే, హఠయోగ సాధన ద్వారానే రాజయోగం సిద్ధిస్తుంది. ఈ విశ్వం అనంతమని అందరికీ తెలుసు. మొదలు చివర అనేది ఇంతవరకు ఎవరు కూడా కనుక్కున్నటువంటి విషయం. అటువంటి విశ్వమంతా నిండి ఉన్నటువంటి మహాశక్తి స్వరూపమైన దైవశక్తి మనం గ్రహించాలి అంటే భగవంతుడు మానవులకు ఇచ్చినటువంటి ఒక మహత్తరమైన శక్తి ఏమిటంటే అది వెన్నెముక. కేంద్ర నాడీ మండలం అంతా కూడా ఈ వెన్నెముక ద్వారానే ప్రయాణిస్తుంది. ఇటువంటి అతీంద్రియ శక్తిని పొందాలి అంటే మనలో వెన్నెముక ద్వారా ఉన్నటువంటి ఇడా పింగళ అనేటటువంటి నాడులు, వెన్నెముక మధ్యలో ఉన్న సుషుమ్నాడి మూలాధార చక్ర యొక్క బంధించబడి ఉంటుంది. ఇది మహాకాల సర్పాకారంలో ఉండి నిద్రిస్తూ ఉంటుంది. నిద్రలో ఉన్నటువంటి ఆ మహాశక్తి మూలాధార చక్ర యొక్క ఉత్తేజం వలననే నెమ్మది నెమ్మదిగా ఇంద్రియ జ్ఞానం పొందడానికి వీలుంటుంది. మూలాధార చక్ర యొక్క పైన స్వాధిష్టాన చక్రం, నాభి పరి భాగంలో ఉన్నటువంటి మణిపూరక చక్రం, హృదయ స్థానంలో ఉన్నటువంటి అనాహత చక్రం, కంఠ కంఠం వద్ద ఉన్నటువంటి విశుద్ధ చక్రం, రూకటి అంటే కనుబొమ్మల మధ్యలో ఉన్నటువంటి ఆజ్ఞా చక్రం. ఈ షట్చక్రాలు ఉత్తేజం చెందబడినప్పుడు శిరస్సు యొక్క మధ్య భాగంలో ఉన్నటువంటి సహస్రార చక్రం వికసితమవుతుంది. సహస్రార చక్ర ఎప్పుడైతే వెయ్యి కమలాలతో వికరి వికసించుతుందో అటువంటి యోగికి దైవ దర్శనం అవుతుంది. ఈ విశ్వం అంటే ఏమిటో అర్థమవుతుంది అని అనగానే నర్మద అనేటువంటి శిష్యురాలు పైకి లేచి, గురువుగారు ఇలా సాధన చేయుటకు ఎంతకాలం పడుతుంది అని అడిగింది. గురువు సత్యనిష్ఠుడు నవ్వుతూ కూర్చోమని చెప్పి, సాధన మీలో ఎంత తీవ్రత ఉంటే అంత త్వరగా లభిస్తుంది. చేసే సాధన ఎంత శ్రద్ధాసక్తులతో స్థిరత్వమైనటువంటి మనసుతో కూర్చొని నిశ్చలంగా ధ్యానించినప్పుడు మీకు అలాంటి అనుభూతి చెందుతుంది. అటువంటి స్థితి రావాలంటే మన శరీరానికి మనసుకి ద్వంద్వాల మధ్య ఉండేటటువంటి ఈ యొక్క కష్టాలను సుఖాలను సంపూర్ణంగా భరించగలిగే శక్తి కావాలి. ఆ శక్తి ప్రాణాయామ ద్వారా సాధ్యమవుతుంది. అప్పుడు శివ సంహితుడు పైకి లేచి, గురువుగారు ఈ ద్వంద్వాల యొక్క బాధ ఎలా తొలగించుకోవాలి అని అడిగాడు. అందుకే నాయన పతంజలి మహర్షి తన యొక్క నలభై ఆరవ సూత్రం సాధన పాదంలో తెలియజేస్తున్నారు. తతో ద్వం ద్వంద్వానభిఘాత. యోగ సాధన తీవ్ర సాధనగా మార్చుకున్నటువంటి యోగికి ఈ ద్వంద్వాలు బాధించవు. హఠయోగ సాధన ద్వారా మనం చేసేటటువంటి ఆసనాలు, క్రియలు, ముద్రలు లాంటివి శరీరాన్ని ఈ ప్రకృతి మార్పులకు సంభవించే సంభవించేటటువంటి అన్నిటినీ తట్టుకునే శక్తిని ఇస్తుంది. మానవులను పట్టి పీడిస్తున్న త్రివిధ దుఃఖాలు, ఆధ్యాత్మిక దుఃఖాలు, ఆది భౌతిక దుఃఖాలు, ఆది దైవిక దుఃఖాలు, ఇవన్నీ పూల వర్షంలా మనిషికి అనిపిస్తుంది. ఎండాకాలంలో వేడి, చలికాలంలో చలి, వర్షాకాలంలో వర్షం, ఇవన్నీ పైన పడుతున్నా ఏమీ తెలియనట్లే యోగి తన తపస్సులో తాను ఉండిపోతాడు. యోగికి బంధాల మధ్య ఏర్పడేటటువంటి అనేక బాధలను కూడా సమానంగా గ్రహిస్తాడు. అంటే అసలు వాటిని లెక్క పెట్టడు. ఇలాంటి సాధకులకు అనేక బాధలు రావచ్చు, అవమానాలు జరగచ్చు. అంటే శరీరమే స్థిరమైనదని భావించే కొందరు అవమానించవచ్చు, కొందరు అభిమానించవచ్చు. కానీ ఈ రెంటిని కూడా యోగి పట్టించుకోడు. అతని లక్ష్యం ఎప్పుడు కూడా పరమ పరమాత్మను దర్శించడం వైపే ఉంటుంది. ఈ సాధనం అడవులలో కూర్చుండి ఎక్కడో ముక్కు మూసుకొని చేసే పద్ధతులు కావు. వైరాగ్యంతో ఏ ప్రదేశంలో అయినా అందరూ ఆచరించదగినవి. ధర్మాచరణ చేసే ప్రతి గృహస్థు కూడా ఇటువంటి సాధన సాధన సాధించవచ్చు. సత్య సాహసం ఉంటే సాధ్యం కానిది ఏదీ లేదు. ద్వంద్వాలు అనేటివి సామాన్యంగా అందరూ అనుభవించేటటువంటివి.
పగలు రాత్రి ఎలాగో, మంచి చెడు ఎలాగో, మానవత్వం అమానుషత్వం అన్నిటిని కూడా ద్వంద్వాలుగా మనం అనుభవిస్తూ ఉంటాం. అయితే యోగ సాధన వాటిని మనల నుండి దూరం చేస్తుంది. కావలసిందల్లా విశ్వాసమే. అనంత విశ్వాసం నీలో ఉంటే సాధన సాధ్యమవుతుంది. ఈ ద్వంద్వాల యొక్క ప్రభావాన్ని తట్టుకొని వాటికై చలించకుండా ఉండేటటువంటి మనోనిశ్చతల మనోనిశ్చలత కలవారే యోగ సాధనను చేయగలరు అని సత్యనిష్ఠుడు శిష్యులను చూసి, నాయనలారా, మీరు ఇంతవరకు మనోమయ కోశాన్ని అన్నమయ కోశాన్ని జయించడం గ్రహించాం. ఇప్పుడు మనం ప్రాణమయ కోశాన్ని జయించడానికి తదుపరి తరగతిలో మనం గ్రహించగలం అని చెప్పి, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. దండమయ విశ్వంబర దండమయ పుండరీక దండమయ కరుణానిధి దండమయ నీకు ఎప్పుడు దండము కృష్ణ. మనం అందరం బాగా తెలుసుకోవలసినది, కేవలం వినడం ద్వారానే ఎక్కువ జ్ఞానం మనలో ప్రవేశిస్తుంది. స్వచ్ఛందంగా వినాలి, ఎవరి బలవంతం మీదనో వచ్చి కూర్చొని వినడం కాదు. ఈ సృష్టిలోని జ్ఞానమంతా వినడం ద్వారానే పొందారు. ఉపనిషత్తులు కూడా వినడం ద్వారానే వచ్చాయి అని అందరూ గ్రహించాలి.